सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रता।
ఓం నమో గణపతయే. ఈ రోజున ప్రపంచమంతా కూడా చర్చించుకుంటూ ఉన్నటువంటి ఒకే ఒక అంశం అండి, సునీతా విలియమ్స్. ఆవిడ గురించి మనందరికీ తెలుసు. గతంలోనే జూన్ 5వ తేదీ 2024 ఆ రోజున ఆవిడ మరొక వ్యోమగామితో కలిసి అంతరిక్ష యాత్రకు వెళ్ళడం జరిగిందండి. అక్కడకు వెళ్ళిన తరువాత తలెత్తినటువంటి సాంకేతిక సమస్యల వల్ల, అంటే 8 రోజుల్లోనే మళ్ళీ వెనక్కి తిరిగి రావాలి ఆవిడ, అలాగే తోటి వ్యోమగామి, కానీ రాలేకపోయారు. మళ్ళీ ఆ వ్యోమ నౌకలో ఉన్నటువంటి స్పేస్ షిప్ అంటారు చూసారా, వ్యోమ నౌకలో తలెత్తినటువంటి సమస్యల కారణంగా 8 రోజుల్లో రావాల్సినటువంటి వాళ్ళు 9 నెలల పాటు అక్కడే ఉండిపోవలసి వచ్చింది. ఆ తరువాత 9 నెలల సుదీర్ఘ నిరీక్షణ తరువాత ఈరోజు ఉదయం భారతీయ కాలమానం ప్రకారం 3:24 అమెరికా ఖండంలోని ఫ్లోరిడా వద్ద వాళ్ళు తిరిగి రావడం జరిగిందండి. ఈ విషయం మనం ఎందుకు మాట్లాడుకుంటూ ఉన్నాము? మొట్టమొదటి విషయం, సునీతా విలియమ్స్ అన్న ఆవిడ భారతీయ సంతతికి చెందినటువంటి ఆవిడ, 59 ఏళ్ల వయస్సు, భారతదేశంలో గుజరాత్ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి ఆవిడండి. చాలా కాలం క్రితం వాళ్ళ కుటుంబం అమెరికాకి వెళ్ళి స్థిరపడిపోయింది. ఆ తర్వాత ఆమె చదువుకున్నారు, అమెరికన్నే పెళ్లి చేసుకున్నారు, అక్కడే శాస్త్రవేత్తగా స్థిరపడ్డారు ఆవిడ. మనందరికీ తెలుసు, భారత సంతతికి చెందినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఆవిడ, అంతరిక్ష యాత్రకు వెళ్ళినటువంటి ఆవిడ. ఈసారి రెండోసారి వెళ్ళిందండి ఆవిడ. ఇది మొదటిసారి కాదు, రెండవసారి వెళ్ళింది. ఎందుకు వెళ్ళింది అని అంటే కనుక, నాసా చేసినటువంటి కొత్త ప్రయోగం ఏమిటి అని అంటే, పర్యాటకులతో సహా వ్యోమ నౌకల్ని తీసుకువెళ్ళాలి అనేటటువంటి సరికొత్త ప్రయోగం. అంటే మనం ఏ విధంగా అయితే మనం విమానంలో మరొక దేశానికో మరొక రాష్ట్రానికో మనం వెళతామో, అదే విధంగా ఎవరైనా సరే అంతరిక్ష యాత్రకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళ కోసము అని చెప్పేసి ఒక సరికొత్త ప్రయోగం చేసింది నాసా. ఏమిటి అని అంటే కనుక, మానవ సహిత అంతరిక్ష ప్రయాణము అని చెప్పేసి. ఆ ప్రయోగంలో భాగంగా ఈ ప్రయోగం ప్రైవేటు సంస్థలతో కలిసి చేసింది. బోయింగు మొదలైనటువంటి సంస్థలు వాటితో కలిపి చేస్తూ ఉన్నటువంటిది. ఈ ప్రయోగం కనుక విజయవంతమైతే భవిష్యత్తులో మానవ సహిత వ్యోమనౌకల ప్రయాణము, అంతరిక్ష యాత్ర అనేటటువంటిది విరివిగా పెరుగుతుంది. ప్రైవేటు కంపెనీలు వాళ్ళ ప్రయోగాల కోసం పంపించవచ్చు, లేకపోతే పర్యాటకులుగా వెళ్ళొచ్చు. రకరకాల రకరకాల కారణాలు దాంట్లో ఉన్నాయి. అంటే కేవలం అది యాత్ర అని మనం చూడకూడదు, రకరకాల ప్రయోగాల కోసం కూడా అంతరిక్ష యాత్రకు వెళుతూ ఉంటారు.
ఈవిడ వెళ్ళినటువంటి వ్యోమనౌకే మనం చూసుకుంటే కనుక అంతరిక్షంలో తిరుగుతూనే ఉండేదిట, భూమి చుట్టూ తిరుగుతూనే ఉండేదిట. 90 నిమిషాలు పట్టేదిట భూమి చుట్టూ ఒక్కసారి అలాగా తిరగడానికంటే. పైన ఈ క్రింద భూమి చుట్టూ తిరగడం వేరు, అంతరిక్షంలో ఉండి తిరగడం వేరు. ఆ విధంగా అనేక పరిశోధనలు ఆవిడ చేసిందండి. సరే, ఇంతకీ ఇంత కథ మనం ఎందుకు చెప్పుకుంటూ ఉన్నాము అనంటే కనుక, అత్యున్నత స్థితికి చేరుకున్నటువంటి సునీతా విలియమ్స్ ఆవిడ అంతరిక్ష యాత్రకు వెళ్ళడానికంటే ముందే ఒక మాట చెప్పిందండి అంతర్జాతీయ మీడియాతో. ఏమిటి అని అంటే కనుక, అంతరిక్ష యాత్రకు నేను వెళ్ళినప్పుడు ఒత్తిడి నుండి దూరంగా ఉండడం కోసం నాకు ఉపయోగపడేవి రెండే రెండు. ఒకటి గణపతి బొమ్మ, రెండవది భగవద్గీత పుస్తకం. ఈ రెండు నాతో ఎల్లప్పుడూ నేను ఉంచుకుంటాను. అంతరిక్షంలో ఉన్నప్పుడు కూడా నాకు గొప్ప ధైర్యాన్ని స్థైర్యాన్ని ఇచ్చేటటువంటివి ఇవే అని ఆవిడ చెప్పుకుందండి. ఇక్కడ మనకేమర్థమవుతూ ఉన్నది అని అంటే కనుక, 2-3 తరాలుగా భారతదేశంలో హిందువులు తమ పిల్లల్ని పెంచేటప్పుడు ఏమాత్రము కూడా రామాయణ, భారత, భాగవత, భగవద్గీత వీటి గురించి వీటి పరిచయమే లేకుండా పెంచేశారు. ఎందుకు? ఇవన్నీ కూడా మతతత్వమైనవి, భక్తి పెంచకూడదనేటటువంటి కమ్యూనిస్టు భావజాలంతో ఏం చేశారంటే 2-3 తరాలు పూర్తిగా అసలు భక్తి అన్నది లేకుండా, భగవద్గీత అంటే తెలియకుండా పెంచారు. ఇలాగైతేనే వీళ్ళు మంచి ప్రయోజకులు అవుతారు, ఇలాగైతేనే వీళ్ళు మంచి మార్కులు తెచ్చుకుంటారు, ఇలాగైతేనే సమాజంలో వీళ్ళు పైకొస్తారు, ఇలాగైతేనే గౌరవం వస్తుంది. అంటే ఒక ఉద్యోగానికి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే ఒక ఉన్నత స్థానానికి వెళ్ళినప్పుడు కానీ, నేను ఫలానా మతంలో ఉన్నాను, ఫలానా భక్తి మార్గాన్ని నేను పాటిస్తూ ఉన్నాను అని చెప్పుకోవడానికి మన పూర్వతరాలు 2-3 తరాలు చాలా సిగ్గుపడేవండి. కానీ సునీతా విలియమ్స్ని చూడండి, ఆవిడ అంత ఉన్నత స్థితిలో ఉన్నప్పటికీ కూడా ప్రపంచమంతా చర్చించుకునేటటువంటి స్థితిలో ఉన్నది ఆవిడ. కానీ ఆవిడ తన సొంత ధర్మం ఏదైతే ఉందో హిందూ ధర్మం, నేను హిందువుని అని చెప్పుకునేలాగా ఆవిడ జీవించడానికి ఎప్పుడూ కూడా సిగ్గుపడలేదు. అదేవిధంగా నాకు భగవద్గీతే నాకు ప్రేరణ అని ఆవిడ చెప్పుకోవడానికి సిగ్గుపడలేదు. అలాగే గణపతి నాకు ఇష్టము అని చెప్పుకోవడానికి కూడా మొహమాట పడలేదు. భగవద్గీత నుండి ఆవిడ గొప్ప ప్రేరణ పొందింది. అంటే భగవద్గీత అనేటటువంటి మహద్ గ్రంథాన్ని ఒక వ్యక్తి ఉన్నత స్థానానికి వెళ్ళడానికి ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు, ఉన్నత స్థానానికి వెళ్ళిన తరువాత కూడా నాకు ప్రేరణ ఇచ్చింది ఇదే అని చెప్పుకునేటటువంటి మానసిక స్థితి కూడా ఏ విధంగా కలిగి ఉండవచ్చు ఒక హిందువు అనేటటువంటి వాళ్ళు అనేది మనకు సునీతా విలియమ్స్ని చూస్తే మనకు అర్థమవుతున్నదండి.
మనం పిల్లలకు భగవద్గీత చెప్పడానికే మనం సిగ్గుపడతాం. చాలామంది అండి ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళు యజ్ఞోపవీతం కనిపించకుండా జాగ్రత్త పడుతూ ఉంటారు. ఆఫీసుల్లో ఉండేటటువంటి వాళ్ళు బొట్టు పెట్టుకుని వెళ్ళడానికి చాలామంది సిగ్గుపడుతూ ఉంటారు. పంచె కట్టుకోవడానికి సిగ్గుపడుతూ ఉంటారు. ఈ విధంగా సాంప్రదాయాన్ని చూపించుకోవడానికి, సాంప్రదాయాన్ని పాటించడానికి, నేను హిందువును అని చెప్పి చెప్పుకోవడానికి కూడా సగటు హిందువు సిగ్గుపడేటటువంటి రోజుల నుండి, నామోషి పడేటటువంటి రోజుల నుండి అంతరిక్ష యాత్రకు కూడా నేను భగవద్గీతతోనూ గణపతితోనూ వెళతాను అని చెప్పేసి ఒక హిందువు సగర్వంగా అంతర్జాతీయ స్థాయిలో చెప్పుకునే స్థితికి హిందూ ధర్మం అనేది నేడు అభివృద్ధి చెందింది. హిందువులు ఆ విధంగా నేడు అభివృద్ధి పథం వైపు, హిందువులు ఆ విధంగా నేడు చైతన్యం వైపు నడుస్తూ ఉన్నారు అని అర్థమవుతూ ఉన్నదండి. మీ పిల్లవాడిని మీరు ఏ చదువైనా చదివించవచ్చు, ఏ వృత్తిలోనైనా కూడా మీ పిల్లవాడిని మీరు ప్రవేశింపజేయవచ్చు. కానీ మూలాలు ఎప్పుడూ కూడా మన ధార్మిక మూలాలు ఉంటాయి చూసారా, అవి విడిచిపెట్టకూడదు. ఎప్పుడూ కూడా మన యొక్క స్వీయ ధర్మం ఏది, సనాతన ధర్మం, దానిని ఎప్పుడూ కూడా విడిచిపెట్టకూడదు. ఏ దేశమేగినా ఎందుకాలిడినా అన్నట్లుగా ఎక్కడికైనా వెళ్ళండి, ఎంత ఉన్నత స్థితికైనా వెళ్ళండి, కానీ మీ సనాతన ధర్మాన్ని మర్చిపోకండి. మీ పిల్లలకు మీరు ఇది అలవాటు చేయాలి. బొట్టు పెట్టుకుని చక్కగా అదేవిధంగా భగవద్గీత నేర్చుకుంటూ, భగవద్గీత నాకు ప్రేరణ కలిగించింది అని ఆవిడ చెబితే ఉత్తునే చెప్పిందా అండి ఆవిడ? చాలామంది కమ్యూనిస్టు చరిత్రకారులు, కమ్యూనిస్టు రచయితలు, కమ్యూనిస్టు పాత్రికేయులు వీళ్ళంతా కూడా ఇవన్నీ మత గ్రంథాలు అని చెప్పేసి దుష్ప్రచారం చేసి 2-3 తరాలని భగవద్గీతకు దూరం చేశారండి. భగవద్గీతలో ఒక శ్లోకం నాసతో విద్యతే భావః అనేటటువంటి శ్లోకం ఉందండి, చాలా గొప్ప శ్లోకం. ఆ ఒక్క శ్లోకం మీదే ఒక ఆయన పిహెచ్డి చేసి 2000 పేజీల అంశాన్ని ఆయన వ్రాసి ప్రపంచం ముందుకు ఉంచాడండి. నాసతో విద్యతే భావః నాభావో విద్యతే సతః అనేటటువంటి శ్లోకం. దాని గురించి మళ్ళీ నేను పూర్తి వివరాలతో మరొక వీడియో చేస్తా. కానీ ఇంత మహద్గ్రంథాన్ని మనం ఎందుకు మరిచిపోతూ ఉన్నాము? ఇంతటి మహద్గ్రంథాన్ని మనం ఎందుకు విస్మరిస్తూ ఉన్నాము? ఇది మనం దృష్టిలో పెట్టుకోవాల్సిందండి. ఎంత ఉన్నత స్థానానికి వెళ్ళినా కూడా మన సాంప్రదాయాన్ని, మన కుటుంబాన్ని, మన దేశాన్ని, అదేవిధంగా మన తల్లిదండ్రుల్ని, మన గురువుని, వీళ్ళెవరినీ కూడా మర్చిపోకూడదండి. మన ధర్మాన్ని విడిచిపెట్టడము అంటే మన వంశాన్ని విడిచిపెట్టడమే. నాది హిందూ ధర్మము అని చెప్పుకోలేని దుస్థితిలో నువ్వు ఉన్నావు అని అంటే కనుక ఫలానా వాళ్ళు నా తల్లిదండ్రులు అని చెప్పుకోలేని దుస్థితిలో నువ్వు ఉన్నట్టే లెక్క. కావున సునీతా విలియమ్స్ను చూసి ఎంత ఉన్నత స్థితిలో ఉన్నప్పటికీ కూడా మన ధర్మాన్ని మనం పాటించడానికి కానీ, నేను ఫలానా ధర్మానికి చెందిన వాడిని అని ప్రకటించుకోవడానికి కానీ సిగ్గుపడనక్కర్లేదు, సిగ్గుపడకూడదు, నామోషి పడకూడదు అని చెప్పేసి మనకు అర్థమవుతున్నదండి. ఆవిడను ఉద్దేశించి శ్రీమాన్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా వ్రాసిన ఉత్తరం.
అతి త్వరలోనే భారతదేశంలో మిమ్మల్ని చూడడానికి నేను ఎదురు చూస్తూ ఉన్నాను. భారతదేశంలో మిమ్మల్ని కలవడానికి నేను ఎదురు చూస్తూ ఉన్నాను. మీరు క్షేమంగా మళ్ళీ భూమికి తిరిగి రావడం చాలా ఆనందంగా ఉంది అని ఆయన రాశారండి. అంటే ఆవిడలో ఉన్నటువంటి అనేక గుణాలు, ఆవిడ సాధించినటువంటి విజయాలు ఇవన్నీ కూడా ప్రపంచంలో అందరికీ నచ్చుతూ ఉన్నాయి. కావున సునీతా విలియమ్స్ లాగా అంత గొప్ప చరిత్ర సాధించడం కానీ, ఆవిడలాగా ఉన్నత స్థితికి వెళ్ళడం కానీ, గొప్పగా చదువుకోవడం కానీ, శాస్త్రవేత్తగా వ్యోమ గామిగా ఎదగడం కానీ, ఇవన్నీ నేర్చుకుంటూనే స్వధర్మాన్ని వదలకపోవడము, స్వధర్మాన్ని ఆచరించకుండా ఉండకపోవడము అంటే ఆచరించడం, ఇవన్నీ కూడా మనం ఆవిడ నుండి నేర్చుకోవాలండి. చిట్ట చివరగా నేను మరొక్క మాట చెబుతాను. నాసా అనేటటువంటిది అంత పెద్ద సంస్థ ఒక వ్యోమ నౌకను అంతరిక్షానికి పంపించింది ఇద్దరు వ్యోమగాములతో. కానీ అదే వ్యోమ నౌక వాళ్ళిద్దరినీ తీసుకురాలేకపోయింది. 9 నెలల తరువాత వాళ్ళిద్దరినీ తీసుకొచ్చింది ఎవరండి? ఎలన్ మస్క్కు చెందినటువంటి ఒక వ్యోమ నౌక తీసుకుని వచ్చింది. ఆయన మహాసంపన్నుడు, అతిపెద్ద వ్యాపారవేత్త. అమెరికాలో ఎవ్వరూ కూడా ఎక్కడా కూడా వ్యాపారవేత్తల్ని ద్వేషించరండి. అందువల్ల అక్కడ వ్యాపారవేత్తలు ఆ స్థాయికి ఎదిగి దేశానికి ఉపయోగపడే స్థితిలోకి వాళ్ళు వెళతారు. మా దేశానికి చెందినటువంటి సంస్థ, మా దేశానికి చెందినటువంటి స్పేస్ ఎక్స్ అనేటటువంటి సంస్థకు చెందిన వ్యోమనౌకలోనే మళ్ళీ వచ్చారని అమెరికా చాలా గొప్పగా చెప్పుకుంటుంది. కానీ భారతదేశంలో సంపన్నులని, పారిశ్రామికవేత్తలని ద్వేషించేటటువంటి పరిస్థితి ఎంతో కాలంగా ఉందండి. ఇది మనకు కమ్యూనిస్టుల నుండి మనం అప్పు తెచ్చుకున్నది. ఎప్పుడు సంపన్నుడిని చూస్తే పడి ఆడవడమే వామపక్ష భావజాలం. కానీ సంపన్నుల్ని మనం ప్రోత్సహించాలి, గౌరవించాలి. సంపన్నుల్ని ఎప్పుడైతే మనం ప్రోత్సహించడము, గౌరవించడము నేర్చుకుంటామో అప్పుడు మాత్రమే మరింత మంది సంపన్నులుగా ఎదగడానికి దీనిని వాళ్ళు ప్రేరణగా తీసుకుంటారు. కష్టపడి ఎదిగినటువంటి వాళ్ళని తిడతాం ఏమండి, అలాగే అన్యాయంగా ఎదిగినటువంటి వాళ్ళని తిడతాం. తేడా ఏముందండి? అన్యాయంగా సంపాదించి వందలాది మంది, వేలాది మంది ప్రాణాలు తీసి పైకొచ్చిన వాళ్ళని మనం ఎలాగో తొలనాడతాం, ఎలాగో ద్వేషిస్తాం. వాళ్ళు కాదు, న్యాయబద్ధంగా భారతీయ చట్టాలకు అనుగుణంగా ఎవరైతే సంపాదించి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలుగాను వ్యాపారవేత్తలుగాను ఎదుగుతూ ఉన్నారో వాళ్ళను మనం ఆదరించాలి, గౌరవించాలి. సంపన్నుణ్ణి, విద్యావంతుణ్ణి, అధికారం ఉన్నవాడిని వీళ్ళందరినీ కూడా గౌరవించాలి అని శాస్త్రాలు కూడా చెబుతూ ఉన్నాయి. కావున సంపన్నుల్ని ద్వేషించనటువంటి అమెరికాలో ఆ విధమైనటువంటి దేశానికి ఉపయోగపడేటటువంటి సంపన్నులు బాగా పుట్టుకొస్తూ ఉన్నారు. భారతదేశంలో మాత్రం సంపన్నుల్ని ద్వేషించేటటువంటి భావజాలం ఎక్కువైపోవడం వల్ల ఇక్కడ వాళ్ళందరూ అక్కడికి వలస వెళ్ళిపోతూ ఉన్నారు. దృష్టిలో పెట్టుకోండి.
ఇక చిట్ట చివరగా మనమంతా కూడా ఎంతో సంతోషంగా ఆనందంగా తిరిగి మళ్ళీ sunita williams గారు భూమికి వస్తుందా రాదా అనేటటువంటి పరిస్థితి ఒక దశలో ఏర్పడిందండి. అయినప్పటికీ కూడా గణపతి అనుగ్రహంతో, భగవద్గీత ప్రేరణతో నిజంగా పాపం అంతరిక్షంలో వాళ్ళ అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయినప్పుడు వాళ్ళు ఏ స్థితిలో ఉండి ఉంటారో తెలియదండి. మళ్ళీ మనం అసలు భూమి మీదకు వెళతామా అనేటటువంటి ఒక స్థితి ఉంటుంది వాళ్లకు, మానసిక స్థితి. ఎంత ధైర్యం ఉండాలి, ఎంత మానసిక స్థైర్యం ఉండాలి. అలాంటి మానసిక స్థైర్యం ఆవిడ భగవద్గీతతో సంపాదించగలిగింది. అట్టి భారతీయ సంతతికి చెందినటువంటి హిందువైనటువంటి, హిందూ వ్యోమగామి అయినటువంటి sunita williams గారికి Hindu Dharmakshetram ఛానల్ తరపున వ్యక్తిగతంగా నేను స్వాగతాన్ని తెలియజేస్తూ, భూమండలానికి స్వాగతాన్ని తెలియజేస్తూ, ఈ విధమైనటువంటి గొప్ప గొప్ప విజయాలు ఆమె ఇంకా అనేకం సాధించాలి అని చెప్పేసి కోరుకుంటూ స్వస్తి.